శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గంలో కొత్తూరు రాజవీధికి చెందిన ఒక్కట్ల సత్య అనే ఒక మహిళ తన భర్త చనిపోయిన శోకసంద్రంలో ఉన్న ఆమెకు శ్రీకాకుళం ప్రముఖ ప్రత్యేక పేరుగాంచిన జ్యోతిష్యుడు, వాస్తు నిపుణుడు అలిగిరి కిషోర్ మాస్టర్ వద్దకు వెళ్ళమని ఎవరో చెబితే ఆమె అతన్ని సంప్రదించగా అతను నీ జాతకం నా జాతకం కలుస్తుంది, ఇది జన్మజన్మల బంధం కనుకనే నీ భర్త మధ్యలో వచ్చాడు, మధ్యలో పోయాడు, మనం కలిసి జీవిద్దామని నమ్మబలికాడు. ఆ మాటలు నమ్మి అందుకు సత్య అంగీకరించి రెండు వేల పది నుంచి ఇరవై ఐదు వరకు సహజీవనం చేశారు. కాలక్రమేపీ పిల్లలు కావాలని అనడంతో గొడవలు మొదలయ్యి నన్ను పూర్తిగా పట్టించుకోవడం మానేసి నాకు పోషణ కూడా ఇవ్వడం మానేశాడు అని పోలీసులను ఆశ్రయించినా నాకు న్యాయం జరగలేదని మీడియాతో తన బాధను సత్య చెప్పుకున్నారు. అతను ధనవంతుడు, పలుకుబడి ఉన్న పెద్ద పెద్ద వ్యక్తులతో అతనుకు పరిచయాలుండటం వల్ల ఎక్కడికి వెళ్లినా నాకు న్యాయం జరగడం లేదని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి, మంత్రి నారా లోకేష్కి అర్జీ పెట్టుకున్నా నాకు అన్యాయం జరిగింది, కానీ న్యాయం జరగలేదని ఆమె వాపోయింది.
నా పేరు సత్య, మా ఊరు కొత్తూరు. నేనేమి రెండు వేల పదిలో నా భర్త చనిపోయారు. చనిపోవడం వల్ల నాకు వాళ్ళు వీళ్ళు చెప్పగా అలగిరి కిషోర్ అనే అతను శ్రీకాకుళంలో ఉన్నారు. అతను బాగా జాతకాలు చూస్తారు, స్థితిగతులు బాగుంటాయి అనుకుని వెళ్ళాను నేను. నా ఆరోగ్య పరిస్థితులు గట్రా బాగాలేక నేను వెళ్ళేసరికి అతను జాతకాలు చూద్దామన్నారు. చూపించాను. చూపించడంతో మీ గ్రహస్థితులు బాగాలేవనుకుని నాలుగైదు సార్లు రమ్మని పూజలు పునస్కారాలు చేశారు. ఒక ముప్పై వేలు నలభై వేల వరకు అయ్యేవి. గ్రహాలు బాగాలేవని అన్నారు. ఆ తదుపరి లాస్ట్లో నీ జాతకము నా జాతకము ఒకటి, అందుకే నీ భర్త ఎక్స్పైర్ అయిపోయారు, నేను చెప్తున్నాను కదా, నన్ను నమ్ము, పట్టుకుని చేయి వదలను, నిన్ను పెళ్లి చేసుకుంటాను, నాకు పెళ్ళి వద్దు బాబు, ఏమీ వద్దు, నాకు ఇలాగైనా బ్రతకనివ్వా, మా క్యాస్ట్లో ఒప్పుకోరు, నాకు ఇద్దరు పిల్లల తల్లిని నేను, ఇలాగ ఎలాగా బాబు అని అంటే బాబు అనుకు, నాకు బావ అని పిల్లు అని ప్రెజర్ చేశారు. అక్కడి నుంచి ఇంకా పరిచయాలు పెరిగి ఇంకా బావ అని పిల్లు అని అనేసి వాళ్ళ ఇంటికి ఒకరోజు వెళితే తాళి కట్టేశారు. నాకు పెళ్లి చేసుకున్నారు. ఈ రోజు నుంచి నా భార్య భర్త అని అనుకొని ఇలాగా జరుగుతుండగా నా పిల్లలు స్కూల్కి పంపించడము, అతను రావడము వెళ్ళడము ఇలా జరిగాయి. శ్రీకాకుళంలోనే ఒక ఐదు సంవత్సరాల వరకు నేను శ్రీకాకుళంలో బలగలో ఉండేవాళ్ళము.
ఎక్కడుండేవారు శ్రీకాకుళంలో?
ఆ!
ఐదు సంవత్సరాల వరకు ఇలా రాకపోకలు అయ్యేవాళ్ళు. అందరూ ఉన్నప్పుడు వచ్చేవాళ్ళు కాదు. వాళ్ళ ఇంటికి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అలాగే రెండేసి రోజులు మూడేసి రోజులు ఉంచుతారు. మరి వాళ్ళ ఇంట్లో ఏమైందో ఎవరున్నారో లేదో అతని గురించి నాకు తెలియదు. నాకు ఎవరు లేరని అనేసి వాళ్ళు ఎప్పుడు కూడాను.
అంటే అతను పెళ్లయిందని ఏమి మీకు చెప్పలే?
పెళ్ళి అయిందని ఏమీ తెలియదు.
ఆ!
అతను సింగిల్ అనే చెప్పేవాడు.
ఆ!
నేను ఒక జ్యోతిష్యును, ఒక సిద్ధాంతిని, ఇంతవరకు నేను ఏమి చేసుకోలేదు అని అన్నారు. ఇలాగా మభ్యపెట్టి మాయ చేశారు నాకు.
మరి అతను ఉపాధ్యాయుడని అంటున్నారు. ఎక్కడ చెప్తున్నారు అతను?
తర్వాత నాకు తెలిసింది ఉపాధ్యాయుడని.
ఆ! ఏ స్కూల్‌లో చెప్తున్నాడు?
అప్పటికి అర్జున వలసలో చెప్పేవాళ్ళు, శ్రీకాకుళం దగ్గర రణస్థలం దాటాక అక్కడ.
ఎక్కడ శ్రీకాకుళం దగ్గరా? హ్మ్. ఆహా!
తర్వాత అక్కడే పది సంవత్సరాలు చేశారు ఒకే దగ్గర.
ఆహా!
తరువాత బురుడి కంచిరావు మారారు.
హ్మ్.
అక్కడ యూపీ స్కూల్కి వచ్చి హెచ్ఎంగా చేశారు టూ ఇయర్స్. యూపీ స్కూల్కి వచ్చిన తర్వాత అక్కడికి నాకు తీసుకెళ్ళడం స్కూల్ దగ్గరికి జరిగింది. అక్కడ చైర్లో కూర్చోబెట్టి తీయడము, ఏమి ఇక్కడ ఇప్పుడు యూపీ స్కూల్లోన నాకు హెచ్ఎం పోస్ట్ వచ్చింది కాబట్టి ఇప్పుడేమి నీకు ఇక్కడ అంగన్వాడీ టీచర్ కానీ, అదే ఆయా పోస్ట్ కానీ, లేకపోతే అటెండర్ పోస్ట్ అయినా వేయిస్తాను అనుకొని కొంత డబ్బులు ఇచ్చాను.
ఆ!
పోస్ట్ వేయిస్తాను అన్నాను.
ఎంత తీసుకున్నారు?
దాదాపు నాకు ఉద్యోగం వేయిస్తానని కొంత డబ్బులు తీసుకున్నాడు.
అదే ఎంత?
మొత్తం ఒక పదిహేను లక్షలు ఒక ఐదు సంవత్సరాలు ఇలాగే నెలకి ఇరవై వేలు, పాతిక వేలు, ముప్పై వేలు, ఇరవై వేలు నేను కూడబెట్టుకున్న నా కూతురు పెళ్లి కోసం డబ్బులల్లా నెల నెల ప్రతి నెల ఇస్తున్నాను.
ఆ!
నేను ఏదైనా కొనుక్కుంటాను, ఏదైనా ఇస్తాను అన్నాను. అయితే ఫోన్పే చేస్తాను, ఎవరి చేతనే చేపిస్తాను అని అంటే ఫోన్పే అయితే నాకు ఇన్కమ్ ట్యాక్స్ పడిపోతుంది, నాకు చేతి ద్వారానే ఇవ్వు, నన్ను నమ్మబెట్టు మొగుడిని అని మొగుడుగా చలాయించాడు నా మీద. అలాగా ఐదు సంవత్సరాల వరకు ఇచ్చాను. ఇద్దరు పిల్లలు సంపాదన డబ్బులన్నీ ఇచ్చేసాను ఆయనకి. నేను టైలరింగ్ టీచర్ను, టైలరింగ్ చేస్తాను, పాలు అమ్ముతాము. ఈ ఇవి ఈ డబ్బులు మాకు మహా అయితే ఇంటి ఖర్చులు ఆరు వేలు, అవే మాకు ఎక్కువ. ఆరు వేలు అయితే మాకు చాలు. మహా అయినా ఎప్పుడో పల్లెలో ఎగ్జామ్స్కి గట్టా వెళ్తామంటే ఒక ఐదు వేలు ఖర్చులు, ఏదో ఊరు వెళ్తామని అంటే అంతే తప్పించి నెలకి మినిమము ఇరవై వేలు పాతిక వేలు ఒక పక్కన వేసేవాళ్ళం మేము,
హ్మ్.
వేసేవాళ్ళము. ఇలాగా జరగ్గా ఒకరోజేమి నా కూతురికి కట్నం లేకుండా పెళ్లి చేసుకున్నారు, ఇవ్వలేదు.
హ్మ్.
ఆ కూతురు పెళ్లి టైంకి కట్నం ఇవ్వలేదు. పెళ్లి టైం అయ్యేసరికి పాపకు కట్నం ఇవ్వలేదు. ఏమంటే వాళ్ళకి ఇచ్చాను వీళ్ళకి ఇచ్చాను ఇవ్వలేదు అని తిప్పారు. ఆ టైం కల్లా ఇక నా అదురు బెదురు మీద ఆ అమ్మాయి ఏం చేసింది, ఆ అమ్మాయి పని చేసింది, దీంట్లోనే లోన్ పెట్టుకొని పెళ్లి చేయడం అయింది. అప్పుడు లబోదిబో అన్నాను. ఇంకా అందులోనే మోసపోయాను. నన్ను శారీరకంగా వాడుకొని నా డబ్బులు తినేసి నన్ను రోడ్డు మీద పడేశారు.
తర్వాత మళ్ళీ ఉద్యోగం ఇస్తాను అనుకొని నేను ఇక్కడికి బురుడి కంచరామ వచ్చేసాను కదా, చదువు లేదు కదా బావా, ఎలాగిస్తావు, ఏం జాబ్లు వస్తాయి నాకు, ఇంతకు ముందేం లేవు కదా అని అంటే, లేదు డబ్బులు కడితే ఇప్పుడు ఇచ్చేస్తారు, మన చేతుల్లో ఉన్నాయి అన్నీ అనుకొని దపదపాలుగా ఇప్పుడు ఒక మూడు లక్షల రూపాయలు ఇచ్చాను. ఆ పదిహేను లక్షలు పిల్ల పెళ్ళి డబ్బులు, ఇవి ఒక మూడు లక్షల రూపాయలు. ఇగో ఫోన్పే కూడా చేశాను గత పదిహేనో తేదీన ఫోన్పే కూడా చేశాను. తొంభై వేలు ఒకేసారి ఫోన్పే చేశాను. శారీరకంగా వాడుకొని ఫోన్పేలు చేయించుకొని చేతి డబ్బులు తీసుకొని నడి రోడ్డు మీద నాకు వదిలేశాడు. నువ్వేం చేసుకుంటావో చేసుకో, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో, నాకు అధికార బలం ఉంది, నాకు డబ్బు బలం ఉంది, నీకేముంది, నువ్వు ఎక్కువ మాట్లాడితే నాగావళిలో కలిపేస్తానని రౌడీ షీటర్లకు కూడా నా ఇంటికి పంపించడం జరిగింది.
మరి మీరు పోలీస్ కంప్లైంట్ లేట్ ఇవ్వలేదా?
పోలీస్ కంప్లైంట్లు ఇచ్చాను సార్, దిశలో ఫస్ట్ ఇచ్చాను సార్. రెండో నెల పదిహేనో తేదీన రెండో నెల పదిహేనో తేదీన ఇస్తే ఆమె పిలిచారు, మేడం గారు పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చారు. అక్కడ కూడాను నాకు ఆమె తెలియదు అని అన్నారు. తెలీదు అని అన్నారు. చెప్పు బావా తెలీదా అని అంటే, మరి బావా అని అంటదంటే ఆమె బావా అంటది, నేను మరదలు అని అంటాను అని అన్నారు. ఏటి వేషాలు వేస్తున్నావు అని అన్నారు మేడం గారు. అంటే అప్పుడు నేను ఎవిడెన్స్లన్నీ చూపించాను. నువ్వు అందరి జాతకాలు చూడడం కాదురా, నీ జాతకం నేను చూస్తాను అని గట్టిగా ఆమె అడిగారు ఆ మేడం గారు. అడిగితే అవును నిజమే అని ఒప్పుకున్నారు. ఆమె బాధ్యత నాదే అని అక్కడ ఒక లెటర్ రాసి పెట్టారు. ఇద్దరి చేత సైన్లు పెట్టించుకున్నారు. ఇంతకు ముందులాగా నేను నెలకి ఐదారు సార్లు వెళ్ళలేను, నాకు ఒంట్లో బాగలేదు, నెలలో రెండు సార్లు వెళ్తాను అని అన్నారు. అలాగనేసరికి అమ్మ రెండు సార్లు వస్తారంట అని అంటే, ఆ సరే మేడం నాకు అతను రావడమే కావాలి అని అన్నాను. అనేసిన తర్వాత నేను నాకు కొత్తూరు బస్సు ఎక్కించమన్నారు. నైటు ఎనిమిదిన్నర అయ్యింది. నాకు రిసిప్ట్ అడిగినా ఇవ్వలేదు. కేసు కట్టినప్పుడే ఇస్తాము, ఇప్పుడు నీకేటి ఇవ్వమని అనేసారు. మేడం గారికి రెండోసారి కూడా వెళ్ళి అడిగినా నాకు రిసిప్ట్లు కాదు ఏమీ ఇవ్వలేదు. ఆయనతోటే మాట్లాడుకున్నారు. ఆయనేమి ఒక పెద్ద బలగం ఉన్నాడు అనమాట, పరపతి ఉన్నారు. ఒక నలుగురికి కార్లు వేసుకుని వచ్చేస్తారు పెద్ద మనుషులకి. ఎవరెవరో నాకు తెలియదు, ఇంతవరకు అతని మనుషులు ఎప్పుడూ నేను చూడలేదు. అతనికి పెద్ద పెద్ద నాయకులు అందరూ తెలుసు, జాతకాలు అందరూ చూస్తారు, పెద్ద పెద్ద వాళ్ళు జాతకాలు అందరూ చూస్తారు, వాస్తు చూస్తారు, ఏవైనా గ్రహాలు బాగాలేకపోతే పూజలు చేస్తారు. నుంచి ఏ ఊరు కేసులు ఆ ఊరు పంపించేయాలని కొత్తూరు స్టేషన్కి పంపించారు. కొత్తూరు వారు పిలిచారు, ఏమిటమ్మా అని అడిగేసి నన్ను బెదిరించారు. ఏమిటి, ఆయన మీద నువ్వు కేసు పెట్టావు కదమ్మా, ఆయన ఒక ధనవంతుడు, అతను ఒక పెద్ద వ్యక్తి సమాజంలోని, ఆయన మీద పెట్టడం ఎంతవరకు కరెక్టు, అని నన్ను బెదిరించారు. నీకు అరెస్ట్ చేస్తాం, జైల్లో వేస్తాం, రెండు తగులుతాయి అని అన్నారు. సార్ మీరు ఏది చేయాలంటే చేయండి సార్, అదే నిజం సార్ నేను చెప్పింది, మీరు ఎంక్వైరీ చేసుకోండి సార్, కావాలంటే మా ఇంటికి వచ్చినప్పుడు రండి సార్, కావాలంటే ఇక్కడ ఊర్లో అందరికీ ఎంక్వైరీ చేయండి సార్, స్కూల్ దగ్గర కూడా ఎంక్వైరీ చేయండి సార్, ప్రతి ఫంక్షన్కి, ప్రతి గుళ్ళకి, ప్రతి ఎక్కడికి ఎక్కడికైనా గుళ్ళు, యాత్రలు, తీర్థలు, కిరాణాకి, మార్కెట్లు, పూజలకి, పునస్కారాలకి, ఎవరి పరామర్శకి కనుక్కోండి సార్. ఎంత జనం ఉంటుండగా ఆయనే నా భర్త, నేను ఎందుకు అంటున్నాను అని అంటే సరేలే అమ్మా అని రాత్రి పది వరకు ఉంచి వెళ్ళిపోయారు. వెళ్ళిపోమ్మా అని అనేసి మళ్ళీ టూ టౌన్కి పంపించారు.
పోసారు పోసారు కేసు అక్కడి నుంచి.
అక్కడ నుంచి కొత్తూరు నుంచి టూ టౌన్కి పంపించడం వల్ల ఆ టూ టౌన్ సీఏ వారు కూడాను నీకు ఒకటో నెల నుంచి రావడం లేదు, నీవు గట బ్లాక్మెయిల్ చేస్తున్నావట ఆయనకి, అది ఎంతవరకు కరెక్ట్, అతను పెద్ద వ్యక్తి, అలాగ ఎలా చేస్తావు, నేను బ్లాక్మెయిల్ చేయడం కాదు సార్, నేను మోసపోయాను, నా కూతురికి కట్నము ఇవ్వలేదు, ఆ డబ్బులు చేతులు ఎత్తేసాడు, నేను లబోదిబో అని ఏడుస్తున్నాను, నన్ను శారీరకంగా వాడుకున్నాడు, నేను వచ్చాను జాతకాల పరంగా, ఈ పరిచయం పెరిగి నా మెడలో తాళి కట్టేశాడు, హిందూ సాంప్రదాయం మా ఏమిటి, ఒక భర్తగా తోడు కలిసిమెలిసి ఉంటాను, చేయి పట్టుకుని చేయి వదలను అన్నాడు, సస్తే నాతోనే చావాలన్నాడు, బ్రతికితే నాతోనే బ్రతకాలన్నాడు, ఇలా జరుగుతున్న ఏ ఈ జన్మకి కాదు ప్రతి జన్మకి నువ్వే నా భార్యవు, నీకోసమే నేను పుట్టాను, నా కోసమే నువ్వు పుట్టావు, ఇన్ని మాయ మాటలు చెప్పి ఆయన మోసగాడు కాదా, అతను చదువుకున్నాడు, నాకు చదువు లేదు, నేను చిన్నప్పుడే నాకు పెళ్ళి అయిపోయింది, చదువు ఏమి చదువుకోలేదు పెద్దగా నాకు, ఆయన ఏమి ఇలా చేశారు, మోసం చేశారు. ఆయన్ని పిలిపించి అడగడం మానేసి ఎంతసేపు నన్నే ప్రెజర్ చేస్తున్నారు సార్. ఆ లేడీకి ఒక పది గంటల వరకు ఉంచడం ఎంతవరకు కరెక్ట్ సార్, ఆయన ఊర్లే కదా, పిలిపించాలి కదా అని అడిగాను. అడిగితే లేదులే అమ్మా వెళ్ళిపో, లేకపోతే నీకే జైలు వేస్తామని ఆయన అలాగే బెదిరించారు.
Two two C A
two town ఆయన CA వారే. ఆ తర్వాత మళ్ళీ దిశ ఇక్కడికి స్పందనలో పెట్టుకున్నాను, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళేసి స్పందనకి డిఎస్పికి ఎస్పీ గారికి పెట్టాను, అందులో పెట్టాను స్పందన కలెక్టర్ ఆఫీస్కి. కలెక్టరేట్కి వెళ్ళి పెడితే మళ్ళీ అక్కడి నుంచి వచ్చేసరికి మళ్ళీ సిఐ రెండు సార్లు రెండు సార్లు రెండు సోమవారాలు వెళ్ళాను. వెళ్ళేసరికి అమ్మ
అయితే ఇప్పుడు లోకల్గా అందరు అధికారులకి మొత్తంగా కలిశారు, పోలీస్ డిపార్ట్మెంట్కి ప్లస్ వాళ్ళ విద్యాశాఖ సంబంధించిన వ్యక్తులందరినీ సంప్రదించారు.
కలిశాను, అందరినీ సంప్రదించాను, న్యాయం జరగలేదు.
కానీ ఎవరి వల్ల మీకు న్యాయం జరగలేదు. అంటే ఫర్దర్గా మీరు ఇప్పుడు ఎవరు న్యాయం ఎవరికి చేయమని కోరుతున్నారు మీడియా ద్వారాగా?
మీడియా ద్వారా మన ముఖ్యమంత్రికి, మన నారా చంద్రబాబు నాయుడికి, విద్యాశాఖ మంత్రి లా నారా లోకేష్ గారికి,
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి.
commissioner.
ఆ కమిషనర్ గారికి, మన లేడీగా ఒక అధికారిగా అనిత గారికి, హోం మంత్రి శాఖ గారికి, అనిత గారికి, డిప్యూటీ సీఎం గారికి, పవన్ కళ్యాణ్ గారికి పెట్టుకున్నాను సార్.
హోంమంత్రి శాఖ అనిత గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మీరు కోరుతున్నారు. వీళ్ళందరికీ మీరు అర్జీ పెట్టుకున్నారా? అటు నుంచి మీకు సమాచారం ఏంటి వచ్చిందా?
లోకేష్ గారి దగ్గర నుంచి కూడా వచ్చింది, డిప్యూటీ సీఎం గారి దగ్గర నుంచి వచ్చింది, మన అచ్చెన్నాయుడు వీళ్ళ దగ్గర నుంచి కూడా వచ్చాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అందరితో లెటర్లు పంపించడం అన్నీ జరిగాయి సార్.
లెటర్లు పెట్టారు, అటు నుంచి రెస్పాన్స్ అవుతుంది కానీ ఇక్కడ మీకు స్థానికంగా
ఇక్కడ వచ్చేసరికి వాళ్ళు వచ్చి తేలుస్తారా నీకు, ఇక్కడ మేమున్నాలే కదా, నువ్వు అక్కడికి ఎందుకు పెట్టావు, ఏదైనా మాకు చెప్పాలి కదా.
ఆ, ఆ, ఆ. ఎవరంటారు అలాగా?
పోలీసు వారు పోలీసు వారు క్రిమినల్ కేసు అని క్లోజ్ చేసి పంపించేశారు.
పోలీసు వారు.
Civil case,
civil
civil case అని
criminal కాదు.
civil case
సివిల్ కేసు అని పంపించారు.
సివిల్ అంటే భూ తగాదాలు కదా, అది ఎందుకు సివిల్కి వస్తుంది?
సివిల్ అని క్లోజ్ చేశారు కొత్తూరులో ఒకసారి.
అతను చీటింగ్ చేసింది అతను కదా. ఉమ్,
అదే పద్ధతి మీద శ్రీకాకుళంలో కూడా నాకు పిలవకంట అదే మ్యాటరు మళ్ళీ అదే పెట్టేశారు.
ఉమ్,
రెండోసారి రిప్లై కూడాను నాకు వాళ్ళు ఫోన్ చేసి అడిగారు, అమ్మ నీది అయ్యిందా, క్లియర్ అయ్యిందా, సెటిల్మెంట్ చేసారా అని అడిగారు.
ఉమ్, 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 ఉమ్,
లోకేష్ గారి దగ్గర నుంచి ఫోన్స్ వచ్చాయి, డిప్యూటీ సీఎం దగ్గర నుంచి కూడా ఫోన్స్ వచ్చాయి, అమ్మ నీకు న్యాయం జరిగిందా అని.
ఉమ్, ఉమ్, ఉమ్,
బాబు నాకు జరగలేదు అని చెప్పాను. చెప్తే మళ్ళీ టైమింగ్స్ ఇచ్చారు వాళ్ళకి.
ఉమ్,
టైమింగ్స్ ఇస్తే ఆ టైమింగ్స్ ఇస్తే మళ్ళీ ఇది సివిల్ కేసు అని పెట్టేశారు. సేమ్ మ్యాటర్ రెండు సార్లు పెట్టారు వాళ్ళకి.
ఉమ్.
ఇంకా అక్కడితో అది క్లోజ్.
ఇప్పుడు ఈ సిద్ధాంతి గారి ఇంటి దగ్గరికి మీరు వెళ్ళారా ఒకసారి మీ కుటుంబంతోని? మరి మీకు ఆయన ఉమ్,
చాలా సార్లు వెళ్ళాను సిద్ధాంత్ గారి ఇంటికి.
ఉమ్,
అక్కడ అప్పుడు ఎవరు ఉండేవాళ్ళు కాదు, మేము ఉండేవాళ్ళము.
ఉమ్. కాదు, మీకు డిస్టర్బెన్స్ వచ్చిన దాకా తర్వాత
నాకు రీ ఆపరేషన్ చేయించుకోమన్నారు. నా వల్ల పిల్లలకు కనాలని అల్లరి పెడుతున్నారు.
ఉమ్, ఉమ్,
నాకు కొడుతూ తిడుతూ నా వల్ల పిల్లలు కావాలంట. ఈ టైంలో పిల్లలు నాకు రీ ఆపరేషన్ చేయించుకుంటే, నేను ఆపరేషన్ చేయించుకొని ఇరవై మూడేళ్ళు అయిపోయింది, ఇరవై రెండేళ్ళు అయిపోయింది, నా ప్రాణానికే ప్రమాదం అంటున్నారు.
ఉమ్,
ఎంత డబ్బు ఉందంటే అలాగెందుకు, నాకేదో తిన్నానుకో ఉండనుకో చూడు, అవన్నీ ఆశ పెట్టావు కదా, రీ ఆపరేషన్ ఎందుకు, నాకంటూ ఇద్దరు పిల్లలు ఉన్నారు, జన్మ జన్మలకి మనమేని, ఆ పిల్లడికి కూడా ఒక యాభై లక్షలు వేద్దామా, రిటైర్మెంట్ అయిపోద్ది, మనం ఒక హౌస్ తీసుకుందామా ఉందామా, ఎవరు చూసినా చూడకపోయినా నేను నీ చేయి వదలను, నీకు అన్యాయం చెయ్యను అనుకుని ప్రతి గుడుల దగ్గర ప్రమాణకాలు చేశారు. నేను మళ్ళీ అడిగాను, ప్రమాణకాలు మళ్ళీ శారీరకంగా వాడుకొని డబ్బులు వాడుకొని ఇలాగా పిల్లలకు కనమని ప్రెజర్ చేసి కొడుతూ తిడుతూ ఆ హాస్పిటల్కి తీసుకెళ్ళమన్నా తీసుకెళ్ళి, గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది కదా తీసుకెళ్ళిపో అని నా ఫ్రెండ్కి ఫోన్ చేశారు. అయ్యో ఏమన్నయ్యా అలాగన్నావు అని అంటే, వదిన అంత కాందా అయిపోయిందా నీకు, వాడుకోవడానికి పడుకోవడానికే కావాలి కానీ వదినకి కొట్టేసి వెళ్ళిపోతున్నావు, ఇలాగ వదిలేస్తావా అని అంటే, మరి ఏం చేస్తానమ్మా అని అనుకుని దురుసుగా మాట్లాడి ఆవిడేమో హాస్పిటల్కి టూ టైమ్స్ తీసుకెళ్ళింది నాకు.
ఉమ్.
ఇలా జరుగుతూ జరుగుతుండగా ఇలాగా సంక్రా డిసెంబరు ఇలా జరుగుతుండగా నాకు మళ్ళీ తీర్థయాత్రలకు తీసుకెళ్ళారు.
హ్మ్.
ఎక్కడికి? డిసెంబర్ ప డిసెంబర్ పదిలోని ఒక ట్రైనింగ్ ఆర్డర్ పెట్టేసి అన్నవరంలో మూడు రోజులు ఉన్నాం, స్టే చేసాము. అన్నవరం తీసుకెళ్ళారు. నాకు పూలు చేసి మంచి మాటలు తెచ్చి ఈ ఎవిడెన్స్లన్నీ తీసుకుని వెళ్ళిపోయి ఆల్బమ్ కట్టిస్తాను అనుకుని పెళ్లి ఫోటోలు ఇవన్నీ తీసుకుని వెళ్ళిపోయారు. అతని దగ్గర ఒక తాళం ఉంటుంది, నా దగ్గర ఒక తాళం ఉంటుంది, మేమిద్దరమే ఉంటాము. ఇలా చేయగా ఈ ప్రెజర్ అన్నీ చేసి ఈలోగా ఉద్యోగం ఇస్తాను అన్న బావా అని లాస్ట్లో ఆగస్ట్ పదో తేదీన ఒక తొంభై వేలు ఫోన్పే చేశాను. అప్పుడు ఒక నెల ఫోన్పే చేశాను. తొలి రెండు సార్లు ఇచ్చాను, మొత్తం మూడు సార్లు ఇచ్చాను. ఒక మూడు లక్షల రూపాయలు ఇచ్చాను. అవి నాకేం జాబ్ ఇస్తారంటే, లేదు బురుడి కంచిరామ్ వచ్చాను, ఇప్పుడు గవర్నమెంట్ ఏమి హెడ్ మాస్టర్కే అప్పు చెప్పారు, అటెండర్ పోస్ట్ అయినా ఉంటుంది, అంగన్వాడీలో చిన్న ఆయా పోస్టులైనా ఉంటుంది, వంట మనిషికైనా ఉంటాయి, ఇస్తాను, నువ్వు నేను ఒక దగ్గరే స్కూల్ తెలిసినప్పుడు మళ్ళీ వచ్చి వచ్చు, ఎన్నో మాటలు చెప్పారు. శారీరకంగా వాడుకొని ఈరోజు రేపు అని దాటేయడము, ఇదే పరిస్థితి. నాకు న్యాయమంటూ జరగట్లేదు. ఇలాగే రోజు రోజుకు అడుగుతున్నసరికి ఇకనా నువ్వేం చేసుకుంటావో చేసుకో, నీ దిక్కుని దగ్గర చెప్పుకో, నీకు ఎవరు ఉన్నారు, నువ్వేం చేస్తావు, నువ్వు ఎవరికి లెటర్లు పెట్టినా ఏది చేసినా నాకే న్యాయం జరుగుతారు, అందరూ నాకు అమ్ముడు పోయారు, అధికారులు నా వైపే మాట్లాడతారు, ఒక ఉద్యోగస్తుడి మాట ఆడుతారు కానీ నీ వైపు ఎందుకు ఆడుతారు అని దురుసుగా మాట్లాడడం జరిగింది.
ఎడిషనల్ ఎస్పీ ఫోన్ మీద కొత్తూరు ఎఫ్ఐఆర్ కోసారు.
ఎఫ్ఐఆర్ అప్పుడు ఒక లాస్ట్ వారం వెళ్ళాను. వెళ్తే ఒక సీసీ గారు కేకులేసి, ఏమి ఈ అమ్మాయికి ఈ స్టేషన్ నుంచి ఆ స్టేషన్కి, ఆ ఊరు నుంచి ఈ ఊరికి ఇన్నిసార్లు తిప్పిస్తున్నారు, ఆడు ఎంత గొప్పోడైతే ఆడు ఎంత పోటుగాడైతే ఆడి మీద కేసు ఫైల్ చేయలేటని తిట్టేసి, ఇప్పుడు నువ్వు వెళ్ళమ్మా ఇమీడియట్గా నీకు కేసు ఫైల్ చేస్తారు అని అన్నారు. ఐదు గంటలకల్లా వెళ్ళేసరికి ఆవిడ అలాగే అంటదని ఎస్పీ గారికి కలవనివ్వలేదు కూడా. నాకు నా ఫైల్ తీసుకుని పక్కన పడేశారు. మళ్ళీ నేను లోకేష్ గారికి, డిప్యూటీ సీఎం గారికి, అనిత గారికి, కమిషనర్ గారికి, ముఖ్యమంత్రి గారికి, ఎంఈఓ గారికి, డిఈఓ గారికి, అందరికీ పెద్దలందరికీ నేను లెటర్లు పంపించడం, ఫోటోలు పంపించడం జరిగింది.
కాగితం.
అక్కడి నుంచి వాళ్ళు ఫోన్లు చేయించడము జరిగింది. పోలీసు వారు ఏమైనా అడిగారా, ఏమైనా చెప్పారా అని, నీకు న్యాయం జరిగిందమ్మా ఆ సిద్ధాంత గారి వల్ల అని అంటే, నాకు న్యాయం జరగలేదు, నాన్నే పిలిపిస్తున్నారు కానీ ఆయన్ని పిలిపించలేదు, ఆయన బలవంతుడు, ధనవంతుడు, పలుకుబడి ఉన్న మనిషి అని అని అంటున్నారు. నన్ను ఈ లెటర్లు పెట్టిన నుంచి నాకు బెదిరింపులు ఎక్కువైపోయాయి, చంపేస్తాను అని అనేసి, మనుషుల్ని పంపించడం, నాగావళిలో కలిపేస్తాను అనుకొని నువ్వు రోడ్డు మీదకి ఎలాగొస్తావు అని అనేది చూడడము, ఒక మూడు లక్షలు ఇచ్చేసి ఆ పోలీసులకే ఇచ్చేస్తే కామప్ చేసేస్తానని అనడం. డిఓ ఆఫీస్కి వెళ్ళాను ఒకరోజు, నాలుగైదు సార్లు డిఓ గారికి ఆఫీస్కి కలవడం అయ్యింది. అక్కడ కూడా నాకు మెట్ల మీద నుంచి తోసేసారు, చంపేస్తున్నాను. డిఓకి ఐదు పది ఐదు లక్షలు ఇచ్చేస్తే కామప్ చేసేస్తారు అని అన్నారు. ఎవరో తెలియని వ్యక్తులు అక్కడ నీళ్ళు పట్టారు, లేగమ్మ అని అనుకుని అక్కడ దెబ్బలు తగిలిపోయి నాకు. ఏం చేయాలో మళ్ళీ ఇంటికి వచ్చాను. ఆ డిఓ అన్నారు, అయ్యా నీకు ఐదు లక్షలు ఏం కర్మ, పది లక్షలు ఇచ్చేస్తే సరిపోతాయి కదా అని నవ్వేశారు జోకుల మీద. నవ్వేసి నన్ను మాట్లాడేసి పంపించారు. తర్వాత ఏం మాట్లాడుకున్నారు ఆ తర్వాత రెండు సార్లు వెళ్ళాను మళ్ళీ డిఓ గారికి కలవడానికి. వెళ్తే మాట్లాడుతానమ్మా, వస్తామమ్మా, సెలవులు ఎగ్జామ్స్ అవుతున్నాయి, మాట్లాడతామమ్మా అని అన్నారు. ఆ ఎగ్జామ్స్ అయిపోయి సెలవులు అయిపోయి మళ్ళీ రీఓపెనింగ్ అయినప్పుడు కూడాను మళ్ళీ వెళ్ళాను నేను. రీఓపెనింగ్ వెళ్ళేటప్పుడు కూడాను ఆయన ఏటి తేల్చడమ్మా ముంచడమ్మా, నువ్వేం చేయాలంటే అవి చేసుకో. పుత్తూరులోని ఎఫ్ఐఆర్ కట్టమంటే కట్టారు సార్. రాత్రి పది వరకు ఉంచారు. నీకు న్యాయం చేస్తాము చేస్తామనని ఆయనకు అనుకూలంగా కేసు కట్టారు కానీ నాకు అనుకూలంగా కేసు కట్టలేదు సార్.
సెక్షన్ ఏంటి పేరు
ఈ సెక్షను ఎనభై ఐదు పెట్టారు సార్. సెక్షన్లు బిఏ కొత్తగా మహిళలకు వచ్చాయి సార్. న్యాయం చేయాలనుకున్నారు నాకు ఎంత అతను ఇబ్బంది పెట్టినప్పుడు కూడా ఈ స్టేషన్కి తిరిగేసరికి బిఎస్ఎన్ఎస్ సెక్షన్లు అరవై ఆరు, అరవై నాలుగు, అరవై ఆరు, అరవై మూడు, అరవై నాలుగు, అరవై ఆరు, అరవై తొమ్మిది, మూడు వందల పదహారు నాకు వాటికి సాక్ష్యాలు ఉన్నాయి. వాటికి నేను సమ్మతురాలను అవుతాను. అతనికి ఏదైనా శిక్షించాలంటే ఆ విధంగా నాకు న్యాయం చెయ్యాలనుకుంటే అధికారులు కానీ డిఈ గారు డిఈఓ గారు కూడా చేతులు ఎత్తేసారు, పోలీసు వారు చేతులు ఎత్తేసారు. పెద్దలు ఎక్కడో అమరావతిలో ఉన్నారు. వాళ్ళు ఇవన్నీ చేస్తారా? చేయమని ఒప్పచెప్తారు తప్పించి వాళ్ళకి ఇది ఒకటే పని. నాలాంటి వాళ్ళు ఎంతో మంది కోట్లాదిలో ఉంటారు. నాకు అన్యాయం జరిగింది. ఎక్కడ ఉంటాను? పక్కిల్లుంటే పక్కింటికి వెళ్తాం పరిగెట్టి, కానీ ఎక్కడో శ్రీకాకుళంలో పరిగెట్టి వెళ్ళగలను కొత్తూరు నుంచి వెళ్ళలేను కదా. అదే నా పుట్టిల్లు అదే అనుకుని స్టేషన్ వారి దగ్గరికి వెళ్ళాను. అక్కడే నాకు న్యాయం జరుగుతుందని. అక్కడ కూడా నాకు న్యాయం జరగలేదు సార్. నాకు ఇంకెవరు చేస్తారు సార్? ఇంక ఇప్పటికీ ఇలా జరగకపోతే ఇక ఇంటి ముందుకెళ్ళి పోలీస్ స్టేషన్ ముందు ఆయన ఇంటి ముందు ధర్నాలు చేయడము, అందరికి పిలవడము, నా కథ చెప్పుకోవడమే. ఇంకా ఇది సినిమా స్టోరీయా? నా జీవితం. ఒక మనిషికి ప్రాణం నిలబెట్టాలి ఉన్నప్పుడు. నేను ఒకలా హింసించి హింసించి నా ప్రాణాలు అంతంత మాత్రమే నా ఆరోగ్యము. నా ఆరోగ్యం పోతే నేను చచ్చిపోతే నా పిల్లలకి ఎవరు దిక్కు సార్? ఇప్పుడు నేను రోడ్డు మీద, నాకు ఇల్లు లేదు, వాకిలు లేదు, రోడ్డు మీదకి ఇచ్చారు. నేను నా జీవితంలో ఒక రమ్మన్నానా, కోరి తెచ్చుకున్నానా? ఇంత నమ్మించి మోసం చేయాలా?
ఎంత అలసట చెయ్యాలి, ఎంత పరిగెట్టాలా ఆ రోజు తెలీదు. నా గురించి అన్నీ తెలిసే కదా అతను మాయ మాటలు చెప్పాడు. అతను ఒక సిద్ధాంత అయ్యుండి అతనికి ఒక వంద మంది చెప్పుతారు. ఒక టీచర్ అయ్యుండి ఇటువంటి వాడు పిల్లలకైనా ఏం న్యాయం చెప్తాడు? ఇటువంటి వాళ్ళ వల్లే పది మందికి చెడ్డ పేరు వస్తుంది, టీచర్లకు కూడాను. హెచ్ఎమ్ అతని వయసు యాభై ఐదు సంవత్సరాలు, అతనే అలా ప్రవర్తిస్తే మామూలు సాదా సీదా తాగుబోతాలు తిరిగిపోతాలు చేస్తే తప్ప
నీలాంటి వారికి ఎంతవరకు కూడా చూశాడు.
ఇంత పెద్దవాళ్ళే ఇలాంటివి చేస్తున్నారు.
అదే కదా,
తాగుబోతాలు గట్రా చేస్తే చదువు లేని వాళ్ళు ఎన్నో కేసులు జరుగుతున్నాయి పేపర్లోని, సినిమాలోని, టీవీలోని ఇంతవరకు చూశాను. కానీ నా లైఫ్లోనే జరుగుతుందని కానీ నేను ఊహించలేదు కూడాను.
నీలాంటి ఆడవాళ్ళు.
అయిందనని, ఇద్దరు పిల్లలు ఉన్నారనని, ఇప్పుడు ఇంకెందుకు నా వల్ల పిల్లలు, ఈ ముసలి కాలంలో పిల్లలు అవసరమనంటే.